బ్రేకింగ్ లో చూస్తున్నాం. నాంపల్లి కోర్టుకు హీరో నాగార్జున హాజరయ్యారు. ఆయన వెంట న్యాయవాది నాగచైతన్య, అమల కూడా ఉన్నారు. తెలంగాణ మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ పిటిషన్ వేసిన నాగార్జున ఇవాళ వాంగ్మూలం ఇచ్చేందుకు కోర్టుకొచ్చారు. సాక్షులు సుప్రియ, వెంకటేశ్వర్లు కూడా కోర్టుకు హాజరయ్యారు. konda surekha వ్యాఖ్యలపై హీరో నాగార్జున పరువు నష్టం దావా వేశారు. ఈ కేసులో నాగార్జున స్టేట్మెంట్ కీలకం కానుంది. ఇదే ఇష్యూకి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ అమరేందర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఏం జరుగుతోంది? స్టేట్మెంట్ ఇవ్వడం అయిపోయిందా?
రమణబాబు, కొద్దిసేపటి క్రితమే హీరో నాగార్జున నాంపల్లి ప్రత్యేక కోర్టుకు చేరుకున్నారు. అయితే మంత్రి కొండా సురేఖపై ఏదైతే పరువు నష్టం దావా వేశారో ఆ దావాకు సంబంధించి అతని స్టేట్మెంట్ రికార్డు చేయాలని కూడా ఇప్పటికే న్యాయమూర్తి నిర్ణయించిన నేపథ్యంలో ఇవాళ నాగార్జున తన కుటుంబంతో సహా ప్రస్తుతం నాంపల్లి మనం చూస్తున్నటువంటి నాంపల్లి ప్రత్యేక కోర్టులో హాజరుపరిచారు. అయితే ఈ కొద్దిసేపటి క్రితమే అతని స్టేట్మెంట్ ఇవ్వడం కూడా ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే తన స్టేట్మెంట్ కు సంబంధించి తన కుటుంబం మొత్తం దేశవ్యాప్తంగా ఆదరాభిమానాలు పొంది ఉంది. మా కుటుంబ ప్రతిష్టను ఏదైతే సినిమా రంగంలో చాలా ఇంపార్టెంట్ రోల్ పోషిస్తున్నాము, మా కుటుంబ ప్రతిష్టను పూర్తిగా దెబ్బతీసేలా ప్రతి వ్యాఖ్యలు చేశారు. మరోవైపు దేశవ్యాప్తంగా కూడా మా కుటుంబానికి ప్రజల ఆదరాభిమానాలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో అనేక అవార్డులు కూడా వచ్చాయి. అయితే సినిమా రంగంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు సైతం చేశామంటూ కూడా మా కొడుకు విడాకుల విషయంలో మాజీ మంత్రి కేటీఆర్ వల్లనే అంటూ కూడా మంత్రి konda surekha అసభ్యంగా మాట్లాడారు. ఇలా మాట్లాడడం వల్లనే పరువు నష్టం దావా వేశామంటూ కూడా కోర్టుకు ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అయితే అలా మాట్లాడడం వలన మా పరువు ప్రతిష్టలకు భంగం కలిగింది. మంత్రి కొండా సురేఖపై ఇప్పటికే క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, పరువు నష్టం దావా కింద ఇప్పటికే బిఎన్ఎస్ఎస్ యాక్ట్ 56 కింద కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే పిటిషన్ లో పేర్కొన్నారు. ముఖ్యంగా అతను స్టేట్మెంట్ కి సంబంధించేందుకు నాగార్జునతో పాటు నాగార్జున కుటుంబ సభ్యులైనటువంటి ఇటు అమల, ఇటు న్యాయవాది నాగ చైతన్యతో పాటు సుప్రియ, వెంకటేశ్వర్లు ఇద్దరు కూడా వచ్చారు. ప్రస్తుతం ఆ సాక్షులతో పాటు హీరో నాగార్జున స్టేట్మెంట్ కూడా ప్రస్తుతం న్యాయమూర్తి రికార్డ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకవైపు దుమారం రేగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే konda surekha చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కేటీఆర్ దగ్గరికి వెళ్లాలంటూ సమంత ఇష్యూను రేజ్ చేశాడు. చేయడంతో ఇప్పటికే కేటీఆర్ వల్లే విడాకులయ్యాయంటూ కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ సంచలన వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఒకవైపు ఇండస్ట్రీ మొత్తం భగ్గుమంటుంది, మరోవైపు బీఆర్ఎస్ శ్రేణులు కేటీఆర్ సంబంధించి ఇప్పటికే అతనిపై చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పటికే సురేఖ మీద పలు పోలీస్ స్టేషన్లు కూడా ఒకవైపు ఫిర్యాదులు వెలువెత్తున్నాయి. మరోవైపు ఇండస్ట్రీ మొత్తం కూడా బగ్గుమంటున్న నేపథ్యంలో ప్రస్తుతం నాగార్జున స్టేట్మెంట్ ఇస్తారు. స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఫర్దర్ గా కోర్టు ప్రొసీడింగ్స్ ఏవైతే ఉంటాయో, ఏదైతే పరువు నష్టం కింద దావా కింద ఇప్పటికే BNS 356 section కింద నమోదు చేయాలంటూ కూడా ఇప్పటికే కొండా సురేఖపై చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే న్యాయమూర్తిని ఏదైతే అశోక్ రెడ్డి న్యాయవాది కోరిన నేపథ్యంలో ప్రస్తుతానికి నాగార్జున ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ లో కీలకమైన అంశాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే konda surekha పైన చేసినటువంటి ఆధారాలను కూడా నిరాధార ఆరోపణలు అంటూ కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో ఉంది. ప్రస్తుతం మనం చూడవచ్చు, స్పెషల్ కోర్టు ముందు కూడా పోలీసులు పహారా నిర్వహిస్తున్నారు, భారీగా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే హీరో నాగార్జున కావడం, ఇక్కడికి రావడంతో ప్రస్తుతం ఇక్కడ ప్రస్తుతానికి ఇంకా లోపల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారు. మరో అరగంటలో ఆ నాగార్జున స్టేట్మెంట్ అనేది పూర్తవుతుంది. స్టేట్మెంట్ కీలకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పరువు నష్టం కావాలంటే పిటిషనర్ లో ఇచ్చిన గ్రౌండ్స్ కు సంబంధించి ఆధారంగా తీసుకోరు. కంపల్సరీ పిటిషనర్ ఎవరైతే వేస్తారో ఆ వేసిన క్యాండిడేట్ తప్పనిసరిగా స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. కాబట్టి అందుకోసమే నాగార్జున స్టేట్మెంట్ తో పాటు సాక్షులైనటువంటి సుప్రియ, ఇటు మరొక పర్సన్ వెంకటేశ్వర్లు కూడా ప్రస్తుతం కోర్టు వాళ్ళిద్దరు ముగ్గురు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తా ఉంది.
Okay,
ఏదైతే ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని కూడా ఇన్వాల్వ్ చేయడం, మరోవైపు konda surekha చేసినటువంటి వ్యాఖ్యలన్నింటి కూడా నిరాధారం అంటూ కూడా చెప్తున్న విధంగా ప్రస్తుతం ఉత్కంఠగా నెలకొందని చెప్పుకోవచ్చు.
thank you Amar, thank you.
Nagarjuna.